Done.
Anjali గారు, Anjali గారు, Anjali గారు,
Varalakshmi గారు. హాయ్ అండి. This is Rani from Telugu seventy mm.
Hi Rani. Yes.
Yeah, hi అండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో క్యారెక్టర్స్ చేశారు. సో ప్రతి క్యారెక్టర్ కూడా మీరు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. సో ఇందులో మాయా క్యారెక్టర్తో ఒక డిఫరెంట్ వరలక్ష్మి గారిని అయితే మేము చూస్తున్నాము. సో మాయా క్యారెక్టర్ చేసినప్పుడు మీకేమైనా స్పెషల్ మూమెంట్స్?
అంటే this is my second film. So ఆ టైంలో నాకు తెలిసిన యాక్టింగ్ వచ్చి చేశాను. Let me put it that way. ఇప్పుడు obviously I've grown over the last ten years as an actress. But ఈ సినిమాలో అయితే it was very innocent. ఒక కొత్త అమ్మాయి వస్తే ఎలా ఉంటుంది, అలాంటి ఒక ప్యాటర్న్నే వెళ్ళింది. అండ్ ఆ టైంకి ఆ ట్రెండ్కి I think it was okay. I maybe if I done better or not, I don't know. Obviously ఇప్పుడు ఇలాంటి ఒక సినిమా వస్తే బెటర్గా చేసుకుంటాను. బట్ ఆ టైంలో అయితే it was it was sweet. It's very innocent kind of side to me which I never knew.
Anjali గారు, ఆ, మీరు కూడా ఏదైనా స్పెషల్ మూమెంట్ ఈ మూవీతో?
ఈ మూవీస్ ఈ మూవీలో స్పెషల్ మూమెంట్ అంటే అంత, see, it was all fun. అంటే లొకేషన్, సెట్స్, షూట్, అంటే ఓవరాల్గా చెప్పాలంటే overall experience was fun. And Sundar sir sets ఎప్పుడూ అలాగనే ఉంటాయి. ఆయన మీరు స్క్రీన్ మీద ఎంత ఫన్ చూస్తున్నారో ఆఫ్ స్క్రీన్ కూడా అంతే ఫన్గా ఉంటుంది. చాలా ఇ- ఇష్టంగా యాక్టర్స్ సెట్కి వెళ్తారు. అంటే హ్యాపీగా ఉంటుంది సెట్.
ఒక పిక్నిక్ వెళ్ళినట్టు ఉంటుంది ఒక జ- రోజుకి ఒక picnic.
It's just no you just go have fun and come back, అంతే.
అవును.
అది సెట్స్లో ఆన్ అండ్ ఆఫ్ ఒకేలా ఉంటుంది.
యాక్చువల్లీ మీరు ఆ పోస్టర్ చూస్తే తెలిసిపోతుంది, ఇన్ని జనాలు వచ్చి ఒకే టైంలో వచ్చి సెట్లో ఉంటారు. So it's almost like just all the time, every every day was like good fun అంతే. It was that's what you can say. Not ఒక్క మూమెంట్ అని చెప్పకేలేదు, బట్ జనరల్గా వచ్చి the whole shooting was fun.
All the best అండి.
Anjali గారు, యాక్చువల్గా అంటే హీరోయిన్స్కి ఉండేదే తక్కువ, అంటే కెరియర్ పరంగా చూసుకుంటే హిట్లు వస్తే తప్ప పెద్ద స్పాన్ అనేది ఉండదు. అలాంటి టైంలో మీరిద్దరు అంటే హీరో హీరోయిన్స్గా కాకుండా ఇండివిజువల్ ఫిలిమ్స్, హీరోయిన్ ఫిలిమ్స్ వెళ్ళిన తరుణంలో ఇలాంటి ఒక బ్లాక్ బస్టర్ అనేది రావడం వల్ల దీన్ని ఎలా తీసుకుంటున్నారు? అంటే ఇది ఆ టైంలో వచ్చుంటే ఇంకా కెరియర్కి బాగా హెల్ప్ అయి ఉండేదని అలాంటి ఫీలింగ్ ఏమైనా ఉందా? లేదా ఆడియన్స్ తీసుకున్న విధానాన్ని మీరు ఎలా ఎనాలిసిస్ చేస్తారు, అంటే వాళ్ళ రిసీవింగ్ని?
Same దా అదే నీ சொல்லுதா நான் சொல்லுவேன்.
<laughs> అప్పుడు నీ సొల్ సి అంటే హెల్ప్ అయ్యేది అనేది అంటే ఏ- ఏ- ఏ పీరియడ్కి ఆ పీరియడే. ఒక మూవీ ఇప్పుడు మనం ఈ- ఈ టైంలో ఒక మూవీ చేస్తున్నాము, ఆ మూవీ ఎలా ఆడుతుంది, ఇప్పుడు మన ఇప్పుడు నా నా కరెంట్ నాలెడ్జ్కి, నాకున్న మూవీ మీద ఉన్న నా నా నాలెడ్జ్కి ఈ స్క్రిప్ట్ బాగుంటుంది, ఈ స్క్రిప్ట్ బాగోదు, ఇది చేస్తే క్యారెక్టర్ బాగుంటుంది, బాగోదు అనేది ఆ పీరియడ్కి మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు జనరల్గా ఎవ్రీ ఫ్రైడే ఒక మూవీ you know నాలుగు మూవీలు వస్తున్నాయి, అందులో ఏది బాగుంది బాగాలేదు అని దాన్ని బట్టి జనరల్ ఆడియన్స్కి వాళ్ళు ఎలాంటి మూవీస్ చూస్తున్నారనే బేసిస్లో మనం నెక్స్ట్ సినిమాలు చేసుకుంటూ ఉంటాం. సో అది ఎవ్రీ పీరియడ్ మారిపోతూనే ఉంటుంది. ఈ నెక్స్ట్ మూవీనే నేను ముందు మూవీ బేసిస్లో చూస్ చేసుకుంటాను అనేది మనకు తెలియదు. Because next month వేరే వేరే ట్రెండ్ రావచ్చు, వేరే మూవీస్ ఆడొచ్చు. ఇప్పుడు మనం నో ఎంటర్టైనర్ చూస్తున్నాం, నెక్స్ట్ మనం సీరియస్ మూవీస్ చూడొచ్చు. So depends on audience mood, వాళ్ళకి ఏది నచ్చుతుంది దాని ప్రకారం మనం సినిమాలు తీసి వాళ్ళకి నో చూపిస్తున్నాం. సో ఇప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ వచ్చిన మూవీ ఇప్పుడు వచ్చి ఉంటే నాకు హెల్ప్ అవుతున్నా అనే దాని మీద, ఆ క్వశ్చన్ మీద నాకు అసలు ఆన్సర్ అంటే ఎవరు చెప్పలేరు అనేది నేను అనుకోవడం.